Hello hi, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే నేను పప్పు వాక్క అయితే వండుతున్నానండి. మరి నేను ఎలా వండుతాను ఏంటనేది చూసేయండి.
దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం. వాక్కాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా వాక్కాయలను అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, వాటర్, తాలింపు సరుకులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, మినప్పప్పు, పచ్చెనపప్పు. ముందుగా మనం పప్పునైతే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన దాన్ని ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నాక కుక్కర్లో అయితే వేసుకున్నానండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే వాక్కాయ ముక్కలు, కొంచెం పసుపు, కారం, పప్పు ఉడకడం కోసం అని చెప్పి కొంచెం ఆయిల్. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని విజిల్ విజిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ అయితే వేయించుకుందాం. ఇప్పుడు ఈ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి అయితే మూత తీసుకుని అయితే చూద్దాం. ఇదిగోండి, పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు అయితే వేసాను. ఉప్పు అయితే వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేవి సరిపోలేదు కదండి, కొంచెం చిక్కగా అయితే ఉంది. ఇంకొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. కొన్ని వాటర్ వేసుకొని ఒక కొంతసేపు అయితే ఉడికించుకుందాం. అలాగే మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కన అయితే తాలింపు అయితే వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు సరుకులను అయితే వేసి వేయించుకుందాం. ఇలా కొంచెం వేగిన తర్వాత టేస్ట్ కోసం అని చెప్పి కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. తాలింపుల్లో ఇంగువ వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే పప్పు వంకాయ అనేది ఆషాఢంలో ఒకసారైనా తినాలంటండి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా పక్క తీసి పెట్టుకున్న పప్పులో అయితే వేసి తాలింపు అయితే వేసుకుందాం. ఇంతేనండి, పప్పు వంకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching.